Tollywood star hero Pawan Kalyan గారి కొడుకు akira nandan cinema గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఎప్పటి నుంచో అకిరా సినీ ఎంట్రీ ఇస్తే చూడాలని అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. అందులో ఇతర ఇండస్ట్రీ అభిమానులు కూడా వెయిట్ చేస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. Pawan Kalyan గారికి ఉన్న ఫ్యాన్ బేస్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఫ్యాన్ బేస్లో ఉన్న ప్రతి ఒక్క ఫ్యాన్ ఈరోజు akira nandan cinema entry ఇస్తే చూడాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల అనంతరం Pawan Kalyan గారితో akira nandan ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారడంతో త్వరలోనే సినీ ఎంట్రీ ఉంటుందని ఒక అంచనాకు వచ్చారు. అయితే కొన్ని రోజులుగా ఈ సినిమా గురించి వార్తలు వైరల్ అవుతున్న వేళ గత కొన్ని రోజులుగా OG సినిమాలో Pawan Kalyan గారి పక్కన akira nandan ఖచ్చితంగా సినిమా ఎంట్రీ ఇస్తాడని వార్తలు వైరల్ అవుతున్న వేళ లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం OG సినిమాలో akira nandan ఎంట్రీ ఫిక్స్ అయిందని తెలుస్తోంది. ఈ సినిమాతో ఖచ్చితంగా సినీ ఎంట్రీ ఉంటుందని వార్తలు వైరల్ అవుతున్న వేళ దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు Pawan Kalyan గారు లేటెస్ట్గా నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమాని ఇటీవలే కంప్లీట్ చేస్తున్న విషయం విదితమే. ఈ సినిమా నుంచి ఇప్పటికే పలు రకాల అప్డేట్లు, సాంగ్స్ రిలీజ్ అయ్యాయి. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ హరిహర వీరమల్లు సినిమాకి ఏఎం రత్నం నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. జ్యోతికృష్ణ డైరెక్టర్గా వ్యవహరిస్తున్న విషయం విదితమే. ఈ సినిమాని జూన్ 12న గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు. ఇది పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతోంది. Pawan Kalyan గారి సినీ కెరీర్లోనే మొట్టమొదటి పాన్ ఇండియా సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది.